హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. ఈ మధ్యకాలంలో నేను మా స్నేహితులైనటువంటి సర్వేశ్వరరావు, శ్రీనివాసరావుతో కలిసి odisha వ్యవసాయ భూములు చూడడానికని వెళ్ళటం జరిగిందండి. అందులో భాగంగా మా తిరుగు ప్రయాణంలో మేము araku, బొర్రా గుహలు సందర్శించామండి. ఈ సందర్శనలో భాగంగా ఈ బొర్రా గుహలు, araku వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అలాగే మా ప్రయాణాన్ని మొత్తం కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
ఇదిగోండి, రాత్రి ఈ హోటల్లో ఉన్నామండి, ఒక cottage లో ఉన్నాం. అయితే మేము araku నుంచి ఎస్కోట్ వెళ్దామని చెప్పి బయలుదేరాం, కానీ మళ్ళీ ఇక్కడ మన వాళ్ళు బొర్రా గుహలు చూద్దాం అన్నారు. సరే, నాకు కూడా చూద్దాం అనుకుని ఈ దారిలోనే ఉన్నటువంటి ఈ cottage దగ్గర ఆగిపోయింది. ఏపీ tourism వాళ్ళది ఇది. ఈ cottage లో అయితే చాలా బాగున్నాయి, అన్నీ చాలా సౌకర్యంగా ఉన్నాయి. మన అచ్చు ప్రకృతిలోనే ఉన్నట్టుగానే ఉంది. అది చూసారు కదా, ఇక్కడ బ్రేక్ఫాస్ట్, కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇస్తా అన్నారు. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బొర్రా గుహలు చూసి చూడడానికి వెళ్ళిపోతున్నాం. చూసారు కదా cottage అయితే చాలా బాగుంది, చల్లగా ఉంది. ఏసీ వేసుకోక్కర్లేదు, ఫ్యాన్ వేసుకోక్కర్లేదు, వేడి నీళ్ళు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఓకే,
cottage వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నామండి. బ్రేక్ఫాస్ట్ అయితే బాగానే ఉంది. ఇడ్లీ, పునుగులు ఇచ్చారు, అలాగే ఒక మంచి కాఫీ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. అది తీసుకుని అక్కడి నుంచి మనం borracaves చూద్దామని చెప్పి బయలుదేరామండి.
అలాగే మీకు
ఈ cottage పరిసరాలను చూపిస్తానండి. పరిసరాలు అయితే చాలా బాగున్నాయి. నిజంగా మనం అడవిలో ఉన్నట్టే ఉంది, forest లో ఉంది cottage. ఒక అడవిలో మనం ప్రయాణం చేస్తున్న ఫీలింగ్, అడవిలో నివసించిన ఫీలింగ్ అయితే మాకు కలిగిందండి. మేమున్న cottage నుంచి బొర్రా కేవ్స్కి వెళ్ళే దారిలో మాకు కనిపించిన ఈ చిన్నపాటి జలపాతాలు, సెలయేళ్ళు మనసుకి మధురానుభూతిని కలిగించి ఆహ్లాదకరంగా అనిపించిందండి. అలాగే ఇక్కడ కారులోంచి మనకు కనిపించే ఈ కొండలు, ప్రకృతి దృశ్యాలు మధుర మనోహర జ్ఞాపకాలుగా మాకు మిగిలిపోయిందండి. చాలా ఆహ్లాదంగా ఉందండి ఈ కొండల నుంచి మనం ప్రయాణం చేస్తుంటే.
అలా మేము
ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ప్రయాణిస్తుండగానే బొర్రా గుహలు చేరుకున్నామండి. ఈ ఊరు పేరే బొర్రా గుహలు అని స్థిరపడిందండి. ఇక్కడ బొర్రా గుహలు ఉండటం గురించి ఇక్కడ ఒక హోటల్ ఆయన అయితే మమ్మల్ని రండి రండి టిఫిన్ చేదురుగానని చెప్పి ఆయన ఇన్వైట్ చేశాడు. అయితే మేము cottage లోనే బ్రేక్ఫాస్ట్ తీసుకుని ఉండటం వల్ల ఇంకా టిఫిన్ చేయలేం, కానీ కొంచెం కాఫీ, మంచి కాఫీ ఇమ్మని మాత్రం ఆయన్ని అడిగాము. ఆయన మాకు మంచి కాఫీ ఇచ్చాడు మా ముగ్గురికి. అక్కడ కాఫీ తీసుకుని కాసేపు అక్కడ కూర్చుని ఆ ఊరు విశేషాలు అవి అడిగి తెలుసుకున్నామండి. అక్కడ కొంతమంది పిల్లలు అప్పుడే స్కూల్కి వెళ్తున్నారు. అలాగే కొంతమంది ఆయన దగ్గరికి టిఫిన్లు పార్సల్ చేసుకుని తీసుకెళ్తున్నారు. అయితే మేము బాగా కొండ దిగువ ప్రాంతానికి అయితే ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు, పైకి వెళ్ళాలనుకునే వాళ్ళు కార్లు వాళ్ళని, బైకుల వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగి వెళ్తున్నారు.
బొర్రా గుహలు రైల్వే స్టేషన్ ఆడ ఉన్నామండి. ఇప్పుడు బొర్రా గుహలు రైల్వే స్టేషన్ చూద్దామని వచ్చాం. ఇదిగోండి బొర్రా గుహలు రైల్వే స్టేషన్ ఇలా ఉంది. చుట్టుపక్కల పరిసరాలు, ప్రకృతి సౌందర్యం ఇలా ఉంది. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద కొండలు. ఈ కొండలు దొల్చుకుని వస్తుందంట ట్రైన్. ఇక్కడ వాళ్ళు అంటున్నారు సార్ కారులో రావాలంటే ఒకసారి ట్రైన్లో రావాలి, బాగుంటుంది journey అని చెప్తున్నారు.
ఈ బొర్రా గుహల రైల్వే స్టేషన్ బయటనే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. ఈ గుడిలోకి వెళ్ళి మేము ముగ్గురు దర్శనం చేసుకుని వచ్చామండి. కారు పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి మేము బొర్రా గుహల ప్రాంతానికి చేరుకున్నామండి. సమయానికి ముందుగానే చేరుకోవటం వల్ల అక్కడ ఉన్నటువంటి వీధిలోని షాపులు ఇంకా ఎవరు తెరవలేదండి. ఈ బొర్రా గుహలు అయితే రోజు ఉదయం 10 గంటలకి ఓపెన్ చేస్తారంటండి. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి సమయం 9:15 అలా అయిందండి. మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయాము, బొర్రా గుహల దగ్గర కంటే వెళ్ళిపోయాము. ఈ బొర్రా గుహల వద్ద సాహస క్రీడలు ఇష్టపడే యువతి యువకుల కోసం జిప్ లైనర్ కూడా ఏర్పాటు చేశారండి.
ఫస్ట్ టికెట్ మాదేనండి, 10 అయింది. Going inside.
First టికెట్లు తీసుకుని సర్వేశ్వరరావు, నేను, శ్రీనివాస్ బొర్రా గుహల లోపలికి అయితే ప్రవేశించామండి. ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అదిగోండి టికెట్ కట్ చేయడు, లోపలికి వెళ్దాం. కోతులు ఉన్నాయి, జాగ్రత్త.
ఈ బొర్రా గుహలు విశాఖపట్నానికి ఒక 90 కిలోమీటర్ల దూరంలో ఉత్తర వైపుగా ఉన్నాయండి. ఇది బొర్రా గుహలు అరకులోయకి చాలా దగ్గరగా ఉన్నాయండి. ఈ ప్రాంతాన్ని ananthagiri అని కూడా పిలుస్తారంటండి. అలాగే ఈ బొర్రా గుహలు సుమారుగా 150 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడినాయి అని చరిత్ర చెప్తుందండి. ఈ బొర్రా గుహల్ని మొట్టమొదటిసారిగా అమెరికా భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు శ్రీ విలియం కింగ్ అనే వ్యక్తి అయితే కనుగొన్నాడండి.
పక్కన రైలింగ్ సపోర్ట్ తీసుకుని దిగితే బెటర్. బాగా నిలువుగా ఉన్నాయి మెట్లు, ఎక్కేటప్పుడు ఇంకా కష్టం, దిగుతున్నాం కానీ ఎక్కేటప్పుడు చాలా కష్టం.
మెట్లు ఎక్కడెక్కడికో లోపలికి ఉన్నాయి.
బొర్రా అంటే ఒడియా భాషలో బొర్రు అంటే రంధ్రం అని అర్థం అంటండి. ఈ బొర్రా గుహల ప్రవేశ మార్గం ఒక రంధ్రంలో ఏర్పడి ఉండటం వల్ల దీనికి కాలక్రమేణా బొర్రా గుహలు అనే పేరు రావటం జరిగిందని చరిత్ర చెప్తుందండి.
అదిగోండి బొర్రా గుహలో లోపల లైటింగ్ పెట్టి రకరకాల రంగురంగుల లైటింగ్ పెట్టబట్టి ఈ caves అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఈ పైన అయితే ఓపెన్గా ఉంది, ఆకాశం కూడా కనిపిస్తుంది అక్కడి నుంచి, ఓపెన్ టాప్. అక్కడ దాకా వెళ్ళొచ్చు అనుకుంటా మనం. అదిగో అటు దిగి అటు నుంచి పైకి మెట్లు ఉన్నాయి మళ్ళా.
బొర్రా గుహల లోపల ఉన్నటువంటి సున్నపురాయి తదితర ఖనిజాల నిక్షేపాల వల్ల కాలక్రమేణా ఈ లోపల జరిగే అంతర్గత నీటి ప్రవాహాల వల్ల సహజ సిద్ధంగా కొన్ని రూపాలు అయితే ఏర్పడ్డాయండి. ఆ రూపాలన్నీ మనం ఈ గుహల్లో చూడవచ్చు.
ఏంటిదే?
ఈ గుహల్లోకి దిగేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మెట్లు అవి సరిగ్గా చూసుకోకుండా దిగితే మనం కాలు స్లిప్ అయి ముందుకు పడే ప్రమాదం ఉంది. చాలా కేర్ఫుల్గా ఉండాలండి గుహల లోపల నడిచే వ్యక్తులు.
జగదేకవీరుడు తెలుగు సోమరు ఇక్కడికే తీశారు. అక్కడి నుంచి ఏదైనా శిల పడిందంటే అంతే సంగతిలో, కింద వాడు ఎవడ బతకడే, ఎవడ మీద పడితే. ఇదిగోండి గుహలు ఇక్కడైతే చాలా కొంచెం భయంకరంగా ఉన్నాయి, అంతా చీకటి.
బట్టి కుదురు కట్టినవన్నీ తీరిపోతాయి ఒక దెబ్బకి. వారం బట్టి కారులో కుదురు కట్టింది దెబ్బ ఓ దెబ్బతో తీరిపోతాను.
ఇది మరీ డీప్గా ఉంది. అలా వెళ్ళొచ్చు గుహల నుంచి.
ఇంకా ఉందా దారి? ఇలా కూడా రావచ్చు. దేవుడి బొమ్మ అంటే వినాయకుడి రూపం. చాలా పెద్ద. గబ్బిలాలు చప్పుడు వినపడుతుందండి. కిస్ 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 అంటున్నాయి గబ్బిలాలు.
ఈ గుహల్లో ఉన్నటువంటి ఖనిజ నిక్షేపాల అవశేషాల వల్ల కాలక్రమేణా రసాయనిక చర్యల ఫలితంగా ఇటువంటి రూపాలు అయితే మనం ఈ గుహల్లో ఏర్పడినాయండి. అవి మనం లైటింగ్ వెలుతురులో కూడా చూడొచ్చు. మనం ఈ గుహల్లో మనం సొంతంగా ఒక టార్చ్ లైట్ పట్టుకెళ్తే మరీ మంచిదండి. ఎంచేతంటే దారి పొడుగుని ఈ గబ్బిలాల మలమూత్రాలు అవి దారుల్లో మనకి అక్కడక్కడ కనిపిస్తున్నాయండి. చాలా జాగ్రత్తగా చూసుకుని నడవాలి. ఈ బొర్రా గుహల్లోకి కొత్త వాళ్ళు, పిల్లలు ఒంటరిగా ప్రవేశించడం అంత మంచిది కాదండి. తోడు లేకుండా ఎవరు ఈ గుహల్లోకి రాకూడదు, అది నా సలహా. ఎంచేతంటే ఏమైనా జరగవచ్చు. అక్కడ కొంచెం కొండరాళ్ళు బండరాళ్ళు ఏదైనా పడితే అనుకోని ఇబ్బందులు మనం ఇరుక్కునే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వహించి గుహల్లో ప్రవేశించాలి.
ఇలాగ ఉంది. అక్కడ దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తోటి ఎండకా. ఓకే, గుహలు ఎక్కడ తోటి అంతా పైన ఇంకా ఏదో ఉంది, పైకి వెళ్తా ఇంకా దారి లేదు. దారండి.
సీను నేను సర్వేశ్వరరావు బొర్రా గుహలు మొత్తం చూసి రావటం పూర్తయిందండి. ఇక్కడి నుంచి ఇంకా వెనక్కి తిరిగాము. అయితే ఇక్కడ ఈ గుహల లోపలే ఉన్నటువంటి శివాలయం చూద్దామని అటువైపుగా వెళ్ళామండి.
శివాలయం ఉందంటండి పైన, అక్కడికి వెళ్తున్నాం. దర్శనం చేసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేయాలి.
నవ్వుతాయండి, నవ్వుతాయండి.
నవ్వుతాయండి.
ఈ బొర్రా గుహల్లోని శివాలయానికి వెళ్ళే దారిలో ఉన్నటువంటి మెట్లు నెట్ట నిలువుగా ఉన్నాయండి. చాలా ఆయాసం వచ్చింది నాకైతే. నన్ను చూసి సీన్ అయితే నవ్వుతున్నాడు ఇక్కడ.
ఇదిగోండి శివాలయం. బొర్రా గుహల్లో అత్యంత ఇరుకైన, లోతైన, మళ్ళీ ఎత్తైన ప్రదేశంలో ఉందండి శివాలయం. అదిగో చూసారా, ఎక్కడ మెట్లు, ఎక్కడో అక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ చాలా పైకి వచ్చాం. గుహల్లోనే కొండలు ఉన్నాయి, కొండల్లోనే దేవుడు ఉన్నాడు. ఓకే, దర్శనం పూర్తయింది, తిరిగి వెళ్తున్నాం. ఆగు ఫోటో. ఏమో అక్కడ నుంచి ఎవరిని వస్తాడు మీ వాళ్ళు? వినపడతలే, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు.
ఇటు తలకాయ చూపిస్తామండి బాబా.
పూర్తయిందండి బొర్రా గుహల దర్శనం. శివాలయం దర్శనం చేసుకుని వచ్చేసాం బొర్రా గుహల్లో. చాలా సాహసోపేతమైన సందర్శనం అని చెప్పాలి. చాలా బాగుంది. ఇంకా తర్వాత తర్వాత అయితే చూడలేం. ఇప్పుడైతే కష్టపడి వెళ్ళిపోయాం లోపలికి. దేవుడి దర్శనం చేసుకున్నాం, బొర్రా గుహలు మొత్తం తిరిగేసాం. చూడవలసింది ఇంకేం లేదు. మొత్తం అంతా నా వీడియోలో చూడొచ్చు మీరు. ఓకే అండి.
పెట్టి మళ్ళీ
ఈ బొర్రా గుహల ప్రాంతంలో ప్రజల జీవన విధానాన్ని ఇక్కడ ఉన్న guide ని అడిగి తెలుసుకోగా అతను తను పడే బాధల గురించి, ఇక్కడ ఉన్నటువంటి కోతుల వల్ల తాము పడే ఇబ్బందుల గురించి చెప్పుకొచ్చాడండి.
రోజుకి 300, 350 రూపాయలు అలాగే ఇస్తారండి సార్.
నీకు మరి ఇక్కడ భూమి ఉందా, పొలం ఉందా?
భూమి ఉంది కదా సార్, ఎవరు చేయట్లేదు సార్. ఈ కోతులు చిన్న మొక్క ఉన్నప్పటి నుంచి నాటేస్తే మొత్తం పీకేస్తాయి సార్, పీకేస్తాయి సార్.
చింతకాయల చెట్లు కూడా, పనసకాయల చెట్లు కూడా ఉంది చాలా మంది వాళ్ళకి ఉంది, కానీ అది తినేస్తారు అనమాట సార్, కోతులు తినేస్తున్నారు.
కోతులే తినేస్తాయి, మన దాకా రానివ్వు.
మనం కూడా ఇప్పుడు మన చేతిలో ఏదైనా పట్టుకుని వెళ్తుంటే కూడా లాగిస్తాయి అన్నమాట సార్. ఇవ్వకపోతే కరుస్తాయి కూడా సార్.
అదే అదే, అయ్యి బతకాలిగా మరి, మనతో పాటు అయ్యి బతకాలి.
అందుకే చాలా మంది.
అట్లా ఏం చేయడానికి లేదు, పెంచాలి కానీ అట్లా ఏమి.
అవును సార్.
వాటిలో ఏం చెత్తలేదు, అటవీ జంతు సంరక్షణ చట్టాలు ఉన్నాయి.
ఈ ప్రాంతంలో ఇది ఒకటే చూడవలసింది సార్, caves ఇంకా ఏం లేవు సార్.
ఇంకేం లేవు, ఈ బొర్రా గుహలు తప్ప.
వరగోలు సార్. మీరు దిగేటప్పుడు
ఎప్పుడే ఏ రోజుల్లో ఎక్కువ వస్తారు జనం?
ఇప్పుడు సెలవులప్పుడు ఇంకా బాగా ఎక్కువగా వస్తుంది సార్.
ఈ గుహల్లో చూడ మొదటి నుంచి చివరి వరకు ఏమున్నాయి?
మొదటి నుంచి చివరి దాకా అంటే ఫస్ట్ శివలింగం ఉంటుంది సార్. ఫస్ట్ స్టార్టింగ్లో శివలింగం, శివలింగం తర్వాత అది స్టాలక్టైట్ స్టాలక్మైట్ అనేది ఒకటి ఉంటుంది, పెద్ద పెద్ద స్తంభంలాగా ఉంటుంది. దాని పేరు జలశిల అంటారు సార్, జలశిల. మరి కొంచెం ముందుకు వెళ్ళాక అది దాంట్లో ఒక టైగర్ పర్మిషన్ అంటారు సార్. అది కూడా ఆటోమేటిక్గా వచ్చిందే సార్ టైగరు. మరి ఆ టైగర్ దాటాక మళ్ళీ ఇప్పుడు మెట్లు ఉంది కదా పైకి, అది శివ టెంపుల్ ఉంటుంది.
శివ టెంపుల్కి వెళ్ళాం.
118 మెట్లు ఉంటుంది. మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మళ్ళీ అక్కడ శంకుస్థానం పెట్టింది రైల్వే బోర్డు కూడా ఉంటుంది.
ఓహో.
దానిపైన రైల్వే ట్రాక్.
ఇక్కడ బయట స్థానికంగా ఉన్నటువంటి guide ని అడిగి ఇక్కడ చూడవలసిన ప్రదేశాల గురించి అడిగి తెలుసుకున్నానండి. అయితే అతను చెప్పిన ప్రకారం దగ్గరలో ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏమి లేవండి. బొర్రా గుహలు ఒకటి ఇక్కడ విశేషమైనది. అలాగే చుట్టుపక్కల ప్రకృతి అయితే మామూలే, అదంతా మనం చూడొచ్చు. ఇంకా అక్కడ బొర్రా గుహల సందర్శన పూర్తయిందండి. బయటకు వచ్చేసి అక్కడ ఉన్నటువంటి షాపుల్లో కొంతసేపు మేము ముగ్గురు షాపింగ్ చేసేసి ఇంకా మేము బొర్రా గుహల నుంచి మేము తిరుగు ప్రయాణానికి సిద్ధమైపోయామండి.
చూశారు కదండి బొర్రా గుహల వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. త్వరలోనే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.